ఫ్యామిలీ, హలో హలో. ఇవాళ మీతో ముచ్చటగా మాట్లాడుకుంటూ మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంట్లో మైక్ పాడైంది, నాదే పెద్ద డబ్బా నోరు కదా అని డైరెక్ట్గా నా ఓన్ వాయిస్ ఇద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు రీచ్ అవుతుందో. మటన్ కర్రీ అంటే కొంచెం ఫ్రై కర్రీ కింద అట్లా ఉండేటట్టు చేద్దాం అనుకుంటున్నా. ఇది ఇంటి దగ్గర నుంచి మా నాన్నగారు పంపించారు. సో మంచిగా దీన్ని కుక్కర్లో వేసి కొంచెం దీనికి ఉప్పు కారం పట్టిద్దాం. నేను చాలా వరకు అల్లం వెల్లుల్లి మ్యాక్సిమం కొడతాను, రోట్లేసి కుమ్ముతామట, బాగుంటుంది. నాకు ఎక్కువ స్టోరేజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో దాయడం గట్ట ఇష్టం ఉండదు. ఇది మంచిగా ఎప్పటికప్పుడే అట్లా నలుపుకుని వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తాను. మన ఈ మటన్ మసాలాలు కట్ట ఏమైనా కావాలంటే ముందే మిక్సీ పట్టేసుకుంటాను. అవి కొంచెం కొట్టడం ఇబ్బంది కదా, సో అందుకని ఇదైతే ఈజీ ప్రాసెస్ కదా, సో అందుకని. చాలామంది జిమ్ జిమ్ అంటారు కానీ ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటే ఆటోమేటిక్గా మొత్తం ఇట్లా పట్టేసుకున్నాను కదా. ఇప్పుడు దీనిలో అర కేజీ మటన్ ఇది. దానిలో వేసాను కదా, దానిలో వేసాను. ఇప్పుడు ఇంట్లో పట్టించిన చక్కగా ఈ మసాలా పౌడర్ అన్నమాట ఇది. దీన్ని కూడా కొంచెం వేసి, నేను ధనియాలు జీలకర్ర పౌడర్ చేయడం మర్చిపోయాను, అది అయిపోయింది ఇంట్లో. కారం కూడా ఇంట్లో పట్టించేది అయ్యింది. ఇది కొంచెం వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాం. అట్లానే సాల్ట్ మంచిగా వేసి కొంచెం నెయ్యి వేసుకొని దీన్ని కలుపుతాం. నెయ్యి వేసి మంచిగా దీన్ని నా చేతితో చక్కగా కలబెట్టేస్తాను. మంచిగా దీన్ని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు అట్లా దీన్ని వదిలేసి అప్పుడు మిగతా ప్రాసెస్ ఏందో చేద్దాం. చాలామంది మటన్ ఇష్టంగా తింటారు కదా, దీంట్లో టమాటా రసం అట్లయినా మిరియాల రసమైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఒకసారి చూపిస్తాను నేను నా స్టైల్లో టమాటా రసం ఎట్లా పట్టిస్తాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. వావ్, స్మెల్ చూడండి మీరు కూడా, బాగుంటుంది స్మెల్, ఇష్టం నాకు. కొన్ని కర్రీస్లోని నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు దీనికి చక్కగా అన్నీ పట్టించేస్తాను కదా, దీన్ని నేను ఇంకా వాటర్ అనేది ఆల్మోస్ట్ వెయ్యవసరం లేదు, ఇంకా అంతే ఖతం. ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నా దీన్ని 3 విజిల్స్ వచ్చే వరకు దీని పని అంతే. బాయ్ బాయ్. చక్కగా ఇది అయ్యిందా? ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు ప్రిపేర్ చేస్తున్నా. కట్ చేసేసి ఇవి కూడా మంచిగా అట్లా పడుంటాయి. ఎక్కువ ఏమీ వెయ్యవసరం లేదు. నేను ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకున్నా. మిర్చి కట్ చేయడం అంటే నిజంగా నాకు చాలా భయం. ఎంత జాగ్రత్తగా కట్ చేసినా సరే ఆ చేతులు మండుతాయి, అదేందో ఫస్ట్ నుంచి. మిక్సీ ఉంది మంచిగా, దీనికి నేను ఆల్రెడీ చూపిస్తాను, ఇక్కడ చూపిస్తున్న మిక్సీ. కూరగాయలు, ఆనియన్స్ అన్నీ, వెజిటేబుల్స్ అన్నీ చక్కగా కట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నేను చేసినవి తక్కువ కదా, ఒక 2 ఉల్లిపాయలు దానికి మళ్ళీ అవన్నీ తీసుకుని కడగడం చేయడం ఇబ్బంది కదా అని వాటిని జోలు తీసుకోలేదు. ఎండ అయితే మాత్రం ఫుల్ కొడుతుంది, సమ్మర్ టైంలో అనిపిస్తుంది. వంట చేయాలంటేనే భయం అనిపిస్తుంది, అంత హీట్ వస్తుంది వంటగదిలోకి. మిర్చి, ఇప్పుడు ఆనియన్స్. మీ బుజ్జి నవ్వుతూనే ఉండడం చూస్తారు కదా, ఇప్పుడు ఆనియన్స్ కోస్తుంది కదా, ఏడుస్తుందేమో చూడండి, కళ్ళంట వాటర్ వస్తుందేమో, జర కొంచెం చూడండి చూడండి. ఎక్కువ ఆనియన్స్ అయితే నాకు చిరాకే కట్ చేయడం, మిక్సీలో వేసేస్తాను. ఏదన్నా 1-2 అంటేనే ఇలాంటి ప్రయోగాలు చేస్తాను, ఎక్కువైతే నేను అసలు చేయను. ఆల్మోస్ట్ ఈ ప్రాసెస్ చాలామందికి తెలుసు అనుకుంటా, కానీ కొన్ని కొన్ని చేతి వంటలు కొంతమంది చేస్తేనే బాగుంటాయి. సో అట్లా ఇది ఫ్రై మా కింద ఆంటీ వాళ్ళు ఉన్నారు, అత్తమ్మ చేస్తుంది, నాకు చాలా ఇష్టం, బాగా చేస్తుంది ఆమె.
సేమ్ ప్రాసెస్ చేస్తుంది కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఏందో మరి అంతే. ఒక్కొక్కరు చెయ్య ఒక్కొక్క విధానం. మొత్తానికి ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. నా కళ్ళంతా కొంచెం కన్నీళ్ళ చుక్కలు కూడా మీరు చూడలేదు, తెలుస్తుందా? That is Bujji, that is Bujji. ఇప్పుడు మిగతా ప్రాసెస్ మనకి మటన్ అయితేనే కానీ మిగతా ప్రాసెస్ అవ్వదు. అంతే, చక్కగా ఉల్లిగడ్డలు తరిగేసాను, మిర్చి ఆనియన్స్ తరుక్కున్నా. దీనికి టొమాటో ఏం అవసరం లేదు, ఎందుకంటే ఫ్రై కింద అట్లనే మొత్తం ఫ్రై కాకుండా కొంచెం కర్రీ అనుకోవచ్చు, ఫ్రై అనుకోవచ్చు. టమాటా అనేది యాడ్ చేయట్లేదు. బస్ అయిపోయింది ఇక్కడితో. ఇప్పుడు మనకి అక్కడ పని అవుతేనే కానీ మన మటన్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. చక్కగా మనకి 4 విజిల్స్ రానిచ్చాను. ఇట్లా కర్రీ కింద అయిపోద్ది మంచిగా. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకుంటున్నా. ఆనియన్స్ కట్ చేశాను కదా ఇందాక, కొంచెం మూకుడు వేడైంది, బస్ సరిపోద్ది. మూడు స్పూన్లు అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు మంచిగా ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఇవి కట్ చేసి వేసిన తర్వాత ఇది కొంచెం తొందరగా వేగాలంటే ఏం చేయాలి? సాల్ట్ వేసుకోవాలి. నేను అసలు పింక్ సాల్ట్ వాడతాను ఇంట్లో, సో అది అయిపోయింది. ఇది ఓన్లీ చేపల క్లీనింగ్కే వాడతాను, ప్రజెంట్ లేదు కాబట్టి ఇంకా ఇది వాడవలసి వస్తుంది. నేను ఓన్లీ ఆనియన్స్కి సరిపడగానే వేసాను, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి మనం వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే ఎంత వీలైతే అంత మంచిగా వేగిపోవాలంతే. బాగా వేగితే ఇప్పుడు దీనికి సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు వేస్తున్నాను, కొత్తిమీర కరివేపాకు ప్రతి కూరలో వేస్తాను నేను మ్యాక్సిమం. కరివేపాకు ఎక్కువైనా వాడతాను ఇంట్లో. మన కవర్లు తీసుకొచ్చినవి అయిపోయాయి నాకు, సో అందుకని ఇది ఓపెన్గా పెట్టేస్తే మొత్తం వడిలిపోయింది. కానీ దీని స్మెల్ ఎంత వడిలిపోయినా సరే స్మెల్ మాత్రం పోలేదు. That is కరివేపాకు. కరివేపాకు కదా అని తీసి పడేయకూడదు అని అంటారు కదా, డైలాగ్ ఉంది. మనకు అంత డైలాగులు రావులే, మాట మర్చుకుంటున్నా అంతే. అంతే, చక్కగా వీటిని క్లీన్ చేస్తాను. ఇప్పుడు పుదీనా అయితే మొత్తానికి కానీ కనిపించట్లేదు మొత్తం కథ. వీటిని శుభ్రంగా క్లీన్ చేసి మంచిగా వేసేస్తే సరిపోద్ది. నేను ఆల్రెడీ వాటర్లో వేసేస్తుంటుంది. ఇప్పుడు కూరగాయలు తీసుకొస్తారు కదా, ఆ కూరగాయల దగ్గర ఏమవుతుంది, ఎక్కడెక్కడ మూటలు కట్టి తీసుకురావడాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఆటోమేటిక్గా శుభ్రంగా కడగాలి. కాసేపు నీటిలో ఏమైనా వెజిటేబుల్స్ ఏమైనా సరే మనం అట్లా వదిలేసుకుంటే అవి కొంచెం వాటర్కి నాని మురికి అనేది ఏమన్నా ఉంటే తొందరగా పోతుంది. చాలా సింపుల్గా చేస్తాను కర్రీస్ అన్నీ నేను. ఇక మీదట వారానికి ఒకసారైనా మీతో కర్రీ చేస్తూ ముచ్చట్లాడుకుంటూ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ అబ్బా ఫుల్ వీడియో చూడండి అబ్బా. ఇప్పుడు చక్కగా ఇదిగో కరివేపాకు క్లీన్ చేసేసాను, వేసేస్తున్నాను దానిలో. కళ్ళకు మంచిది కరివేపాకు, ఇష్టంగానే తింటాను నేను. ప్రతి దానిలో యూజ్ చేయడానికి ట్రై చేస్తాను. కానీ మధ్యలో ఏందో కొంచెం బద్ధకంగా తయారయ్యాను, అసలు ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. మన యూట్యూబ్లో విజయలక్ష్మి గారు ఉన్నారు కదా, ఎంత ఓపికగా చేసుకుంటుందో ఆవిడ చక్కగా జ్యూస్లు అవిని, భలే ఇష్టంగా అనిపిస్తుంది నాకు ఆవిడ చేసినప్పుడు. అలా ఇట్లా వేగిన తర్వాత ఆనియన్స్ ఇప్పుడు మన దగ్గర ఏదైతే చక్కగా మనకి ఇది ఉందో మంచిగా దీనిలో అయితే మగ్గబెట్టేయడమే అంతే. చాలా సింపుల్గా అయిపోద్ది కర్రీ అనేది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. కాకపోతే ఆనియన్స్ కొంచెం మంచిగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేగితే కనుక బాగుంటుంది.
మటన్ కర్రీ అయితే రెడీ. మరి ఫుల్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లేట్ చేయకుండా కామెంట్ చేయండి, అట్లనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు మంచిగా ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ పెడితే కనుక నేను కూడా చేయడానికి రెడీ.